ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా చందు, నా పేరు చందు నాయక్. మరి గతంలో నన్ను పోయినసారి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అప్పుడు ఎమ్మెల్యే అంజన్న, ఎక్స్ఎమ్మెల్యే అంజన్న సహకారంతో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. మిషన్ భగీరథ కార్యక్రమంలో ప్రతి తాండాకు, చిన్న పల్లెకు తాండాకు కూడా వదిలిపెట్టకుండా ట్యాంకులు, వాటర్ ట్యాంకులు కట్టించి ఇంటికి నల్ల కనెక్షన్లు ఇప్పించినాము. మరియు ఇక్కడున్న సీసీ రోడ్లు ప్రతి తాండాలో సీసీ అంతకుముందు లేకుండే తాండాలను ఎవరు పట్టించుకోలే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా పట్టించుకోలేదు మాకు. తర్వాత ఈ టీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు కేసీఆర్ ఈ ప్రత్యేక తాండాలను ఏర్పాటు చేసి తాండాలలో ఉన్న సమస్యలను ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు చేయగలిగినాం. మరి ఇప్పుడు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. సమస్యలు ఎప్పుడూ విలేజ్లో వస్తూనే ఉంటాయి. ఈ ఒక్క రోజులో అయిపోయేది కాదు, ఇప్పటికే అంతా ఒకటేసారి క్లోజ్ అయ్యేది కాదు. ఎట్టెట్లా సమస్యలు అవి పరిష్కారం చేసుకుంటూ వచ్చిన ప్రతి సర్పంచ్ కూడా ఎవరెవరి పీరియడ్లో ఏమేమి చేయాలో చేసుకుంటూ పోతుంటారు. ఇప్పుడైనా పని అయిపో అయిపోలేదు, ఇప్పుడైనా పని కాలేదు అనేది అది కరెక్ట్ కాదు. ఏ ఊర్లోనైనా సరే, మాది ఇంతకుముందు చించోడు గ్రామం, చించోడులో ఉంటుంది అందరం. అయ్యవారిపల్లి విలేజ్కి వచ్చి ఫార్టీ ఇయర్స్ అయింది సపరేట్ అయ్యి, ఇప్పటి వరకు కూడా ఆ ఊర్లో కంప్లీట్ పనులు కాలేవు. అంటే ఒక విలేజ్ why విలేజ్కు కొత్త గ్రామ పంచాయతీ వచ్చినా కొన్ని సమస్యలు ఉంటాయి, మంచి చెడు చూసుకోవాలి. అన్నీ ఒకటేసారి పనులు చేయలేము. అందువలన ఇప్పుడు కూడా మా గ్రామ ప్రజలు ఏమంటున్నారంటే ఫిఫ్టీ పర్సెంట్ పనులు చేసినావు, మిగతా వాళ్ళు వస్తే మళ్ళీ కొత్త కథ, అది వాడు వచ్చి చేసి సదురుకల్లా పుణ్య పుణ్యకాలం వస్తుంది. కనుక వాళ్ళు వద్దు, నువ్వే ఉండాలి, ఈ ఊరిని మంచి చెడు చూసుకునే నువ్వే అన్నిటికీ ముంగల నుండి చేసుకుంటావు కాబట్టి నువ్వు బలపరిచి మరి ఈరోజు ప్రచారానికి అందరి పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున సమ పెద్ద ఎత్తున మా గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇప్పుడు కూడా వాళ్ళ నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా ఉన్న సమస్యలను అన్నీ కూడా దగ్గరుండి క్లియర్ చేయ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు, నేను ఆయన అనుచరుడిగా పదిహేను సంవత్సరాలు పనిచేసిన, ఇద్దరం కలిసి తిరిగినాం. ఆయన పార్టీ ఆయన కోసం చాలా కష్టపడ్డా. మరి నేను సర్పంచ్ అయినప్పుడు నాకు కూడా సహకరిస్తాడని నమ్మకం ఉంది, నాకు కూడా ఈ విలేజ్ డెవలప్మెంట్ కోసం సహకరిస్తాడని ఆ నమ్మకం ఉంది. పోయి కొట్లాడి శంకరన్నతో కొట్లాడి కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఈ ఉప్పరిగడ్డ గ్రామ పంచాయతీని ఆదర్శ ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి నా కృషిని చే చేస్తానని చెప్పి అందరి కూడా ఒప్పుకుంటాను. ఈరోజు ఉప్పరిగడ్డ ప్రధాన సమస్య రోడ్డు. ఈ బీటీ రోడ్డు కనెక్టివిటీ ఇక్కడ నుంచి మా తాండా జయరాం తాండా వరకు కూడా బీటీ రోడ్డుకు ఆల్రెడీ ఎమ్మెల్యే సాబ్ అంజయ్య సాబ్ అంజయ్య సార్ ఉన్నప్పుడే శాంక్షన్ చేయించిన ప్రొసీడింగ్ కూడా ఉంది. ఈ ఎమ్మెల్యే గారిని పట్టుకొని అది కూడా త్వరలోనే బీటీ రోడ్డు అయ్యే విధంగా ప్రయత్నం చేస్తా. ఇంకేముంది మరి మీరు అందరూ కలిసి గ్రామ ప్రజలు కలిసి కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించినట్టయితే మరి మిమ్మల్ని కూడా అన్ని రకాలుగా అభివృద్ధి వైపు దూసుకెళ్తాను. ప్రజలను కూడా అందరూ అన్ని రకాలుగా నేను సహ సహకారం ఉంటాను.
మేము.